వార్తావాణికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. ఏపీలో గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిన గన్నవరం ఆఫీస్ దాడి కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. తొలుత ఈ కేసులో మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత వల్లభనేని వంశీ A71గా మాత్రమే ఉన్నారు. పోలీసులకు పూర్తి స్థాయిలో ఆధారాలు కూడా లభించలేదు. కానీ ఇప్పుడు వల్లభనేని వంశీ కేంద్రంగా జరిగిన కుట్ర, ఇందులో వైసీపీ అధినేత వైఎస్ jagan కు లింక్ ఉందా లేదా వంటి ఎన్నో అంశాలని పోలీసులు తవ్వుతున్నారు. గన్నవరం tdp ఆఫీస్ పై దాడి కేసు A71 గా ఉన్న వల్లభనేని వంశీ కాస్త ఆ తర్వాత ఈ కేసులో ఫిర్యాదుదారుడుగా ఉన్న దళిత యువకుడు సత్యవర్ధన్ ను కిడ్నాప్ చేయించి హైదరాబాదు, విశాఖకు తిప్పిన ఆరోపణపై అరెస్ట్ అయ్యారు. ఈ కేసులో ఆయన్ను పోలీసులు A1 గా చేర్చారు. దీంతో పాటు ఆయన అనుచరులను కూడా అరెస్ట్ చేసి జైలుకు పంపారు. ఆ తర్వాత కోర్టు అనుమతితో 3 రోజులు కస్టడీకి వంశీని తీసుకుని కీలక ప్రశ్నల ఆధారాలతో సహా సంధిస్తున్నారు. దీంతో వంశీ కస్టడీలో పోలీసులకు చెప్తున్న విషయాలు ఇప్పుడు ఆయనతో పాటు పార్టీ అధినేత వైఎస్ jagan కు లింక్ అయ్యేలా ఉన్నాయి. ఈ నేపథ్యంలో పోలీసులు jagan ను కూడా ఈ కేసులో ఫిక్స్ అయిపోతున్నారా అన్న అనుమానాలు మొదలయ్యాయి. ముఖ్యంగా ఈ నెల 12వ తేదీన సత్యవర్ధన్ కిడ్నాప్ తర్వాత హైదరాబాద్ నుంచి వచ్చిన వల్లభనేని వంశీ తాడేపల్లి వెళ్లి వైఎస్ jagan కలిసినట్టుగా పోలీసులు ఆధారాలను సేకరించారు. కానీ కస్టడీలో తొలి రోజు ఈ విషయం అంగీకరించిన వంశీ ఆధారాలు చూపించేసరికి ఒప్పుకున్నారు. దీంతో వంశీ jagan భేటీలో జరిగిన చర్చ ఇప్పుడు ఈ కేసులో కీలకంగా మారిపోయింది. వంశీ తన అనుచరులతో సత్యవర్ధన్ కిడ్నాప్ చేయించి బెదిరించిన వ్యవహారంలో jagan పాత్ర కూడా ఉందా, ఆయన డైరెక్షన్ ఏ మేరకు ఉందన్న కోణాల్లో పోలీసులు దృష్టి సారిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ వ్యవహారంలో jagan కలిశారన్న ఒక్క కారణంతో ఆయన ఫిక్స్ చేయడం సాధ్యం కాదు. కాబట్టి వంశీ jagan చర్చల్లో మాట్లాడుకున్న అంశాలపై మూడో రోజు కస్టడీలో కీలక విషయాలు రాబట్టేందుకు పోలీసులు సిద్ధమవుతున్నారు. ఇందులో ఏదైనా హింట్ దొరికితే మాత్రం సంచలనాలు నమోదు చేసుకోవడం ఖాయమంటున్నారు విశ్లేషకులు. చూడాలి ఏం జరగబోతుందో. ఇంతటితో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.